కొబ్బరి నూనె అనగానే అందరికి గుర్తొచ్చేది మారికో కంపెనీ తయారు చేసిన పారాషూట్ కోకోనట్ ఆయిల్. చాలా మంది ఈ ఆయిల్ను జుట్టుకు వాడుతూ ఉంటారు. అయితే ఇది నిజంగా హెయిర్ ఆయిలా? ఎందుకంటే ఆ డబ్బాపై ఎక్కడ వెతికినా hair oil అని ఎక్కడా ఉండదు. ఎందుకంటే అది కుకింగ్ ఆయిల్ అట. యాడ్స్లో మాత్రం దాన్ని హెయిర్ ఆయిల్గా చూపిస్తారు. దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనరల్గా కుకింగ్ ఆయిల్పై ఎక్సైజ్ ట్యాక్స్ అనేది తక్కువగా ఉంటుంది. అదే కాస్మెటిక్స్లో భాగమైన హెయిర్ ఆయిల్కు ట్యాక్స్ అనేది ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. సో అలా ప్రభుత్వానికి భారీ మొత్తంలో ట్యాక్స్ ఎగ్గొట్టేందుకు ఈ ఆయిల్ని కుకింగ్ ఆయిల్గా చెప్తున్నారు. కొన్నాళ్ల క్రితం ప్రభుత్వమే పారాషూట్ కోకోనట్ ఆయిల్ని కుకింగ్ ఆయిల్ కాదని, అది hair oil అని దానిపై ట్యాక్స్ వేసేలా చర్యలు తీసుకోవాలని కోర్టును కోరింది. అయితే అది నిజంగా వంట నూనె అని, పేదవాళ్ళని విద్యార్థుల్ని దృష్టిలో ఉంచుకుని వాటిని చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్ముతున్నామని తెలివిగా ఆ సంస్థ సమాధానం ఇచ్చి ట్యాక్స్ నుంచి తప్పించుకుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.